Hi friends, welcome to our channel. A P P S C group two నోటిఫికేషన్లో రిజర్వేషన్ ఖరారు చేసే రోస్టర్ పాయింట్స్లో తప్పు ఉన్నాయని చెప్పేసి ఏపీ హైకోర్టులో కేసు నడుస్తుంది సార్. మరి దీనివల్ల గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందా అని చాలామంది విద్యార్థులు వాట్సాప్ మెసేజ్ల్లో, పర్సనల్ కాల్స్ కూడా చేస్తున్నారన్నమాట. రైట్. అదేవిధంగా చూసినట్లయితే కొంతమంది విద్యార్థులు కేవలం కొంతమంది కలిసి ఈ టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు. కేవలం ఎగ్జామ్ టెన్ డేస్ ఉండగా ఈ రోస్టర్ పాయింట్స్ అని చెప్పేసి ఈ కేసు అని చెప్పేసి హడావిడి చేసి మరొకసారి ఎగ్జామ్ జరగకుండా చూస్తుందని చెప్పేసి మరికొంతమంది విద్యార్థులు అయితే ఈ ఏవైతే వీడియోస్ ఉన్నాయో వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు. మరి మనం ఈ వీడియోలో అసలు రోస్టర్ పాయింట్స్ నిజంగా మిస్టేక్స్ ఉన్నాయా లేవా, మరి దీనివల్ల ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందా లేదా, మరి ఏం జరిగితే నిజంగా నిరుద్యోగులకి న్యాయం జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే రైట్, మనం గమనించినట్లయితే ఈ యొక్క కేసు అనేది ఈ రోజు వేసిన కేసు అయితే కాదండి. వాస్తవానికి ఈ కేసు అనేది two thousand twenty four February twenty eighth వేసిన కేసు అమ్మ. ఓకే, అంటే ఫిలిమ్స్ జరగక ముందే వేసిన కేసు అనమాట. అయితే ఆ కేసు అనేది రీసెంట్గా ఈ ఇయర్లో ఫిబ్రవరి టెన్త్న బెంచ్ దగ్గర వచ్చింది, అంటే హైకోర్టు బెంచ్ దగ్గరికి వచ్చిందనమాట. అంటే ఆ కేసు అనేది ఇప్పటి వరకును పూర్తి స్థాయిలో ఆర్థిక సహాయం అనేది లేకపోవడం, ఇతరత్ర కారణాల వల్ల ఆ కేసు అనేది హైకోర్టు ముందుకి, జడ్జి ముందుకి రావడం జరగలేదన్నమాట. అయితే సో రీసెంట్గా వచ్చింది టెన్త్న. సో ఈ టెన్త్న వచ్చిన తర్వాత జిఏడి వారిని, ఓకే సో జిఏడి వారిని జడ్జి గారు పిటిషన్ వేయమని చెప్పారు, రిటర్న్ పిటిషన్ వేయమని చెప్పారు. దీనికి సంబంధించి ఎప్పుడైతే విషయం తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా చాలామంది విద్యార్థులకి ఈ న్యూస్ అయితే వెళ్ళింది. దీనివల్ల ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అవుతుందా, క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి కొంచెం భయపడుతున్నారు. రైట్. అయితే వాస్తవాన్ని చూసినట్లయితే సో నాకున్న నాలెడ్జ్ ప్రకారము ఈ వీడియో చివరిలో కూడా మీకు కొన్ని ఫొటోస్ అనేవి పెట్టే ప్రయత్నం చేస్తాను. మిస్టేక్స్ అనేవి నాకున్న నాలెడ్జ్ ప్రకారం పెట్టినవి, సో ఒకసారి చూడండి. సో వాస్తవానికైతే ఈ యొక్క నోటిఫికేషన్లో రిజర్వేషన్ పరంగా మిస్టేక్స్ ఉన్నాయి. జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారము ఫాలో అవ్వాల్సిన కొన్ని పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవ్వలేదు. ముఖ్యంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ సంబంధించి అవ్వచ్చు, స్పోర్ట్స్మెన్షిప్ విషయంలో అవ్వచ్చు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ విషయంలో అవ్వచ్చు. ఉమెన్ రిజర్వేషన్లో చాలా పోస్టులు అనేవి మగవాళ్ళకి రావాల్సిన పోస్టులు అనేవి ఉమెన్స్కి వెళ్ళడం జరిగింది. ఓకే, సో ఈ కారణాల వల్ల ఈ యొక్క Group two notification roster points పై అయితే కేసు అనేది వేసినట్టు తెలుస్తుంది. అయితే సార్ దీనివల్ల నష్టమేముంది, మరి ఎగ్జామ్ జరిగిన తర్వాత కూడాను ఈ రోస్టర్ పాయింట్స్ అనేవి కరెక్ట్ చేసుకోవచ్చు కదని చెప్పేసి అడగచ్చు మీరు. అయితే ఇక్కడ విషయం ఏంటమ్మా అంటే, ఈ ఎగ్జామ్ జరిగిన తర్వాత రోస్టర్ పాయింట్స్ మార్చుకోవచ్చా, ముందే మార్చాలని చెప్పేసి మనం కోర్టు ఇచ్చే తీర్పు బట్టి చూద్దాం. అయితే వాస్తవానికి ఎగ్జామ్ జరగక ముందే ఈ యొక్క రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, నిజంగా ఇప్పుడు పిటిషనర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు వాదించే పరంగా నిజంగా రోస్టర్ పాయింట్ మిస్టేక్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా అది జడ్జి గారు నమ్మినట్లయితే దీనిపైన ఎగ్జామ్ జరగక ముందే దీన్ని క్లియర్ చేస్తే చాలామందికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్ జరిగిన తర్వాత ఏమవుతుందంటే, ఈ రోస్టర్ పాయింట్స్ అనేవి మార్చినప్పుడు ప్రజెంట్ ఉన్న రిజర్వేషన్ ప్రకారము ఎవరికైతే ఉద్యోగం వస్తుందో వాళ్ళకి రోస్టర్ పాయింట్ కరెక్ట్ చేసిన తర్వాత రాకపోవచ్చు. ఒకవేళ ఇదే రోస్టర్ పాయింట్స్ అనేవి కంటిన్యూ అయితే ఎగ్జాక్ట్ ఉండవలసిన రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్ చేయడం వల్ల, వాటిని కరెక్ట్ చేయకపోతే కొంతమందికి ఉద్యోగం పోయే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, సో వాస్తవానికి ఇచ్చిన నోటిఫికేషన్లో మిస్టేక్స్ లేకుండా ఏ అభ్యర్థికి కూడా అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత అనేది ఇటు ఏపీపీఎస్సిది, ప్రభుత్వానిది మరియు జిఏడి డిపార్ట్మెంట్ది. ఖచ్చితంగా ఏంటంటే రీసెంట్గా చూశారు మీరు, ఈరోజే దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత ఈ రోస్టర్ పాయింట్స్ మిస్టేక్స్ పైన పోరాటం చేసిన తర్వాత అతనికి ఆ ఉద్యోగం వచ్చిందనమాట. సో అంటే రోస్టర్ పాయింట్స్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఇక్కడ అక్కడ ఒక పర్సన్ అనుకోండి, ఇక్కడ చాలామంది విద్యార్థులు అయితే దీనిపైన ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. రైట్. రెండో విషయం, మరి సార్ మరి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందా అంటే ఇక్కడ ఒక విషయం గమనించండి. హాల్ టికెట్స్ అనేవి రేపు ఇచ్చేస్తామని చెప్పేసి ఈరోజు వెబ్ నోట్ రావడం జరిగింది. సో దీన్ని పట్టుకునే, ఈ పాయింట్ పట్టుకునే ఇటు గవర్నమెంట్ నుంచి ఈ జిఏ డిపార్ట్మెంట్ నుంచి ఫైట్ చేసే అవకాశం కనిపిస్తుంది. అంటే మేము అన్ని ఏర్పాట్లు చేసేసాం, హాల్ టికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. దూర ప్రాంతం విద్యార్థులు తమ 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 ఏర్పాట్లు చేసుకుంటారు, అంటే లైక్ రిజర్వేషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఇతర ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటారు. సో దీనివల్ల విద్యార్థులకే బర్డెన్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. దీనిపైన స్టడీ చేయడానికి మరికొన్ని రోజులు రావాలని చెప్పేసి ఇట్లా వాదించే అవకాశం ఉంది. At the same time petitioner తరపున లాయర్ అవుతున్నారో సో అతను కూడాను ఒకవేళ ఎగ్జామ్ జరిగితే, కరెక్ట్ చేయకుండా ఎగ్జామ్ జరిగితే దీనివల్ల మిస్టేక్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఆ ఎఫెక్ట్ అనేది తర్వాత ఎక్కువ మందికి ఉండే అవకాశం ఉంటుంది. మళ్ళీ థర్డ్ పార్టీ, ఓకే, అంటే వీళ్ళు ప్రజెంట్ వేసిన పిటిషనర్తో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇవి కాకుండా వేరే పర్సన్స్ కూడాను యాడ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనం ఇక్కడ వాదించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఏదేమైనప్పటికీ మీరు వెయిట్ చేయాల్సింది ఏంటంటే ఎయిటీన్త్ జడ్జిమెంట్ వరకు. యాజ్ ఆఫ్ now దీనిపైన మీరు గమనించాల్సింది ఏంటంటే ఎట్లాంటి పోస్ట్పోన్ అంశం అయితే లేదు. మీరు చేయాల్సింది ఒకటి, న్యాయం జరగాలి. అవి రోస్టర్ పాయింట్స్ అనేవి మొత్తం కరెక్ట్ చేసి ఎగ్జామ్ పెట్టడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ నిజమైన విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఓకే, సో మరి జడ్జి గారు ఏ విధంగా ఈ కేసు వాదించినప్పుడు తనకి ఏ విధంగా ఏ పాయింట్లు అనేవి కరెక్ట్గా ఉన్నాయి, ఏ పాయింట్ అనేవి స్ట్రాంగ్ ఉన్నాయని భావిస్తే దాన్ని బట్టి అయితే మనం ఆ యొక్క తీర్పును ఎక్స్పెక్ట్ చేయొచ్చు. I hope అందరికీ న్యాయం జరిగే విధంగా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేద్దాం. ఓకే, అండ్ మరొక విషయం, ఇప్పుడు సార్ మరి రోస్టర్ పాయింట్స్ అనేవి కరెక్ట్ చేస్తే దీనివల్ల ప్రిలిమ్స్ రిజల్ట్ అనేది మారే అవకాశం ఉందా అని చెప్పేసి మరికొంతమంది అడిగారు అనమాట. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి రోస్టర్ పాయింట్స్లో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు మనకు తెలుసు. దీనివల్ల ఏమైనా సరే మారొచ్చా అంటే గత నోటిఫికేషన్లో వన్ is to ఫిఫ్టీన్లో వన్ is to ట్వెల్వ్లో రిజర్వేషన్స్ అనేవి ఫాలో అయ్యి అయితే మనకి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ప్రమోట్ చేశారు. మరి ఇప్పుడు వన్ is to hundred తీసుకున్నప్పుడు ఆ విధంగా రిజర్వేషన్స్ అనేవి ఫాలో అయ్యారా లేదా జనరల్గా తీసుకుని చెప్పేసి ఏపీపీఎస్సి వారు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. If reservation follow అయ్యామంటే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది ప్రిలిమ్స్ రిజల్ట్ పైన ఉంటుంది. లేదు రిజర్వేషన్ ఫాలో అవ్వలేదు, ర్యాండమ్గా తీసుకున్నాం, ఒక పోస్ట్కి వంద మంది చెప్పిన తీసుకున్నాం అన్నట్లయితే రిజల్ట్లో ఎట్లాంటి మార్పు అయితే ఉండదన్నమాట. ఇది క్లారిఫికేషన్. సో అంటే ఏమవుతుంది, సో నెక్స్ట్ దీనికి కంటిన్యూషన్ ఎగ్జామ్ అని కూడా కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ పాయింట్ రిజర్వేషన్ అని మేము ఫాలో అవ్వలేదు, రిజర్వేషన్స్ ఫాలో అవ్వలేదు, జనరల్గా తీసాము. సో ఈ రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కరెక్ట్ చేశాక రిజల్ట్ ఇస్తామని చెప్పేసి చెప్పినట్లయితే మేబీ ఛాన్స్ దాన్ని యాక్సెప్ట్ చేసినట్లయితే ఎగ్జామ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్పోన్ అయ్యే అవకాశం అయితే లేదు. But whatever it is maybe చూద్దాం. ఇక్కడ జడ్జి గారి తీర్పు అనేది మెయిన్. ఎవరేం చెప్పినా సరే మీరు చేయాల్సింది ఒకటే, పోస్ట్పోన్ అవుతుందా అవ్వదన్న విషయం పక్కన పెడితే మీరు ప్రిపరేషన్ ఉన్నారు. ఇప్పటివరకు దాదాపు తొంభై తొంభై ఐదు శాతం సిలబస్ కంప్లీట్ చేస్తున్నారు. ఈ తక్కువ టైం మీ యొక్క ప్రిపరేషన్ కోసం ప్రాపర్గా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అయితే సో ఈ రోస్టర్ పాయింట్స్ పైన కేసు వేసే వారి గురించి ఒకవేళ మీరు ఇది ట్రూ, దీనివల్ల నాకు లాభం జరుగుతుంది అనుకున్నట్లయితే మీరు టెలిగ్రామ్ గ్రూపుల్లో అవ్వచ్చు, వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళ గ్రూపులు ఉంటాయి, ఆయన నెంబర్ కూడా ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఆర్థిక సాయం చేద్దాం అనుకున్నా సరే చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ పార్థసారథి అయిన ఆయన వాళ్ళ టీం అనేది చాలా బాగా కష్టపడి సో దీంట్లో తప్పులు ఉన్నాయని చెప్పేసి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నిలబడ్డాడు. సో నిలబడి ఈరోజు ఇంతమందిలో అవగాహన తీసుకొచ్చారు. వాస్తవానికి దీనిపైన గతంలో కూడా మనం వీడియోస్ చేసాము, తర్వాత అంటే మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి అట్ the same time కొన్ని గ్రూపుల్లో మాట్లాడితే ఏంటంటే నెగిటివ్గా ఎక్కువ మందిగా తీసుకున్నారండి. వాస్తవానికి అంటే నాకు ఒక పాయింట్ అడిగారు, యూట్యూబ్ ఛానల్స్ ఇన్స్టిట్యూట్స్ అవ్వచ్చు ఎందుకు మాట్లాడలేదంటే, ఒక వీడియో ఈ రోస్టర్ పాయింట్ మిస్టేక్స్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి, లేకపోతే ఎగ్జామ్ ఇలా జరగచ్చు అని చెప్పి అంటే వెంటనే ఒక వెంటనే కొన్ని కామెంట్ చేస్తారు కోర్సులు కోర్సులు అని చెప్పేసి. ఒక విషయం మీరు గమనించాలి, ఇప్పుడు గతంలో కాదండి, ప్రతి పది మందిలో ఒకరి దగ్గర YouTube channel video YouTube channel ఉంది. సో ప్రతి ఒక్కరూ ఫ్యాకల్టీ, ప్రతి ఒక్కరి దగ్గర యూట్యూబ్ ఛానల్ ఉంది. ప్రతి ఒ- మీరు ఒక గ్రూప్ టూ అని కొట్టండి, నెంబర్ ఆఫ్ వీడియోస్ దాదాపు వందల్లో వేలల్లో ఉన్నాయండి. గతంలో ఒక ఐదారు సంవత్సరాల ముందు, ఏడు సంవత్సరాల ముందు రెండు లక్షల పైన పెడితే తప్ప ఒక యాప్ వచ్చేది కాదు. ఇప్పుడు టూ థౌజండ్ పెడితే యాప్ వచ్చేస్తుంది. సో వాళ్ళు కూడా కోర్సులు క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి యాప్ తీసుకున్న తర్వాత మిగతా వాళ్ళ కోర్సుని వీళ్ళు ఇంపోర్ట్ చేసుకొని వీళ్ళ క్లాసెస్ చెప్పకపోయినా సరే ఆ క్లాస్ను అమ్ముకునే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు యూట్యూబ్లో I mean యాప్లో చూసినట్లయితే ఒక గ్రూప్ టూ కోర్స్ అనేది three hundred ninety nine rupees, five hundred rupees ఏదో వస్తుందంటే కరోనా టైంలో కొన్ని పర్టికులర్ ఇన్స్టిట్యూట్స్ అనేవి రికార్డ్ చేసిన వీడియోస్ ఏవైతున్నాయో ఆ ఫ్రీ వీడియోస్ అంటే యాక్చువల్గా అవి ఎక్స్ప్లెయిన్ వీడియోస్ అనమాట. వాటిని గ్లోబల్లో పెట్టినప్పుడు మిగతా ఎవరైతే చిన్న చిన్న యాప్స్ ఉన్నాయో వాళ్ళని వాళ్ళు వాటిని నైంటీ నైన్ రూపీస్కి, టూ హండ్రెడ్కి, త్రీ హండ్రెడ్కి, ఫైవ్ హండ్రెడ్ చొప్పున సేల్ చేస్తున్నారు. అంటే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా వ్యాస్ట్గా ఈ యాప్స్ పెరిగాయి.
ఇట్లా పెరిగినప్పుడు ఏ స్టూడెంట్కి ఎక్కడ నచ్చితే, ఎక్కడ కంటెంట్ బాగుంటే, ఎక్కడ జాయిన్ అయితే నాకు బెనిఫిట్ అవుతుంది అనుకుంటే అన్ని తెలివితేటలు ఉన్న పర్సనే తన నచ్చిన దగ్గర కోర్స్ తీసుకుని తప్ప ఎవరు కూడా బలవంతం చేసే అవకాశం లేదు. ఈ వేలల్లో ఉన్న ఇన్స్టిట్యూట్స్, I mean యాప్స్లో ఎవరికి ఎంతమంది జాయిన్ అవుతున్న విషయం అయితే తెలియదు. అందువల్ల ఏంటంటే ఈ పర్సనల్గా ఈ కోర్సు గురించి అని చెప్పేసి దయచేసి ఎప్పుడు మాట్లాడొద్దు. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు, చూస్తున్న వాళ్ళలో మీలో కనీసం టూ పర్సెంట్ కూడా నా దగ్గర కోర్స్ తీసుకుని ఉండరు. మరి అట్లాంటప్పుడు కోర్సు గురించి అని చెప్పేసి మీరు కామెంట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. నేననే కాదు, సో ఎవరు వీడియో చేసినా సరే దాంట్లో రైట్ ఉందా రాంగ్ ఉందా చూసుకోండి తప్ప అనవసరంగా నెగిటివ్ కామెంట్ అయితే చేసే ప్రయత్నం చేయొద్దు. ఈవెన్ దో జాబ్ క్యాలెండర్ విషయంలో ఇన్స్టిట్యూట్స్ కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ మాట్లాడకపోవడానికి కారణం అదే. మీరు ఒక వీడియో చేస్తే వెంటనే కోర్సు కోసమా మీరు జాబ్ క్యాలెండర్ వీడియో పెడుతున్నారు అంటారు. అరే ఇప్పుడు మీకు విషయం అర్థం కావట్లేదు. మీకు నచ్చితే అన్నీ బాగుంటే అన్ని విధాలుగా సాటిస్ఫాక్షన్ అయితే కదా మీరు జాయిన్ అవుతారమ్మా. మా దగ్గర జాయిన్ అవ్వాలని చెప్పేసి రూల్ లేదు. మీరు ఓన్గా చదువుకోవచ్చు, ఆఫ్లైన్ క్లాసులు ఉన్నాయి, ఆన్లైన్ క్లాసెస్ పైనుంచి ఇప్పుడు స్టేట్ ఫేమ్ అని చెప్పేసి చెప్పుకున్న నుంచి చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ వరకు నెంబర్ ఆఫ్ ఉన్నాయి. మీకు నచ్చిందే జాయిన్ తప్ప ఒక నోటిఫికేషన్ దానివల్ల మీకే బెనిఫిట్ తప్ప. సో ఇక్కడ ఎవరు కష్టపడితే ఎవరి దగ్గర కంటెంట్ బాగుంటే అక్కడికే వెళ్తారు. అంతేకాని దయచేసి ఇట్లాంటి నెగిటివ్ కూడా మీరు దయచేసి నైట్ నెగిటివ్ పక్కన పెడితే ఖచ్చితంగా అందరి సపోర్ట్ కూడా మీకు ఉంటుంది విషయం కూడా గమనించండి. అండ్ మోరోవర్ ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి ఎయిటీన్త్ అయితే మనకి కోర్టు తీర్పు వస్తుంది, మ్యాక్సిమం రావాలని చెప్పేసి అనుకుందాం. సో అక్కడే క్లియర్గా విద్యార్థులు కోరుకుంటున్న న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశిద్దాం. I hope the best. ఏం జరుగుతుందని చెప్పేసి ఎవ్వరు కూడా చెప్పలేము, ఏదైనా జరగచ్చు. ఓకే, సో అంటే కొన్నాళ్ళు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేసి రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టమని చెప్పచ్చు, లేదా ఫిలిమ్స్లో రిజల్ట్ మార్చి మళ్ళీ ఇమ్మని చెప్పచ్చు. ఇంకా కంప్లీట్ నోటిఫికేషన్ తప్పుంటే కంప్లీట్ నోటిఫికేషన్ తీసి మళ్ళీ ఇమ్మని చెప్పచ్చు. లేదు ఇలా కూడా కాదు, ఓకే రోస్టర్ పాయింట్స్ అనేది చాలా చిన్న పాయింట్, ముందు ఎగ్జామ్ కండక్ట్ చేయండి, ఎందుకంటే అన్ని ఏర్పాట్లు చేశారు కాబట్టి. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రోస్టర్ పాయింట్ కరెక్ట్ చేసి రిజల్ట్ ఇమ్మని చెప్పొచ్చు. ఏదైనా జరగచ్చు. మీరు చేయాల్సింది ఒకటే, ఓపికతో వెయిట్ చేయండి, టెన్షన్ పడకుండా మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇదే నేను చెప్పదలుచుకున్నాను, రైట్. అండ్ రేపటి నుంచి మన యొక్క ఛానల్లో టాప్ ఫైవ్ హండ్రెడ్ బిట్స్ అనేవి మరొకటి ఎక్కువ రోజు లేదు, కానీ ఎగ్జాక్ట్ టెన్ డేస్ ఉంది కాబట్టి ఈ టెన్ డేస్ కూడా రోజుకి టూ సెషన్స్ చెప్పున ఇంపార్టెంట్ బిట్స్ ఏవైతే ఉన్నాయో యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగానే వస్తే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. వీలుంటే లైవ్కి రండి, వీలు లేకపోతే లైవ్ అయిపోయిన తర్వాత కూడా మీరు చూడొచ్చు. Okay, I wish you all the best. Thank you, thank you so much.